Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్య వైశ్య కళ్యాణ మండపం నందు వైరా నిజామాబాద్ శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ కళ్యాణ లక్ష్మి మరియు సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుందని, రైతు రుణమాఫీ కానీ వారికి కూడా కొత్త లిస్టు తయారు చేయమని అధికారులకు సూచించారు. వర్షం వచ్చి ఇల్లులు కూలిన ప్రజలు అధికారులకు తెలపాలన్నారు. మండల అధ్యక్షుడు మాలోత్ మంగేలాల్, జిల్లా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లేళ్ల వెంకటరెడ్డి, దుద్దుకూరి మధుసూదన్, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొనడం జరిగింది.
లకావతు బద్రి, లకావతు తోలి నెక్స్ట్ సీరియల్ బానోతు బుజ్జి రావాలి. ఆంగోతు లకావత్ తార, నాగమణి, మందా జయమ్మ, మందా జయమ్మ, కుమారి తిగ్గుల, చిమట సరోజిని, సకీనా.
M Rani,
దా నువ్వురా అమ్మ, ఆగమ్మా పైకి.
M Rani, B Rajesh, H Modi,
Mahesh. బయట దిగ, బయట దిగ అదో.
H Modi,
right.
H Modi, Bhukya Amru, G Ramulu.
చేస్తా ఉన్నా. మనం చూస్తా ఉన్నాం, గత వారం రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా చరిత్ర నాకు తెలిసి అంటే 70-80 సంవత్సరాల క్రితం ఎప్పుడో కురిసిందని చెప్పేవాళ్ళట, మనకు తెలియదు. ఇంకా చెప్పేటోళ్ళు కూడా పూర్తి చెప్పలేదు. అంచనాలు వేయలేని విధంగా, అంచనాకు అందుబాటులో లేని విధంగా భారీ అతి భారీ వర్షం రావటం వల్ల ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం, పంట నష్టం, పెద్ద ఎత్తున ఈ తుఫాన్ రావటం వల్ల అతలాకుతలమైన పరిస్థితిని మనం వారంలో చూస్తూ ఉన్నాం. మన నియోజకవర్గంలో కారేపల్లిలో ఒక శాస్త్రవేత్త అమ్మాయి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతానికి మంచి గౌరవం తెచ్చే అమ్మాయి, ఎంతో ప్రయోజకురాలు కావాల్సిన అమ్మాయి, యువ శాస్త్రవేత్త అశ్విని వాళ్ళ నాన్న మోతిలాల్ మరిపెడ డోర్నాకల్ మధ్యలో ఆకేరు వాగులో ఆ అమ్మాయి బెంగళూరు పోవాల్సి ఉండే. ఏ గారు పిఆర్ పైకి రండి, పైకి రండి ఏ గారు, మీతోనే పని మాకు ఇప్పుడు, మీతో కరెంట్ అయితే ఫ్లైట్ ఎక్కి అమ్మాయి ఇంటర్వ్యూ పోవాల్సి ఉండే. వాళ్ళ అన్న నిశ్చితానికి వచ్చి దురదృష్టవశాత్తు వాగులో పట్టుపోయి మరణించిన వార్త మీరందరూ మనందరం ప్రాణాలు కోల్పోయిన సంగతి చూసాం. అంటే పాలేదు, రాష్ట్ర వ్యాప్తంగా చలించిపోయింది అమ్మాయి మరణించిన సంఘటన చూసి. నాకు 6 గంటలు చెప్పిన కాడి అక్కడ మహబూబాబాద్ కలెక్టర్, ఎస్పీ, పోలీస్ యంత్రాంగం అందరినీ కూడా ఎక్కడైనా హెలికాప్టర్ పెడితే వస్తుందా అని ఆలోచన చేస్తే ఎక్కడ వాళ్ళ జాడ కనపడలేదు. హెలికాప్టర్లు, విమానాలు రావడానికి వాతావరణం సహకరించలేదు. లేకపోతే మనం నమ్మరు. సరైన టైంలో ప్రజలు మనం ఏం చేసినామో ఏం చేస్తామో తర్వాత కానీ కనపడకపోతే వాళ్ళకు మనం భరోసా ఇచ్చడం కాము, మనల్ని వాళ్ళు విశ్వించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి శాఖాపరమైన అధికార యంత్రాంగం అంతా మీ ఎవరి సెక్షన్ వాళ్ళే చూసుకోకుండా ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు దయచేసి అన్ని డిపార్ట్మెంట్ మీద ఎక్కడైతే కొద్దిగా వరదలు వచ్చే అందుకు ఇబ్బంది ఉందో బ్లీచింగ్ పౌడర్లు సెక్రటరీని అలాట్ చేయండి. మీకు అది ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మీకు కావాల్సిన ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటా. లేకుండా మీకు ఎక్కడ బ్లీచింగ్ పౌడర్ లాంటివి కానీ మెడికల్లో మాత్రం అలాట్ చేయాలి దయచేసి. అవసరమైన కాడ క్యాంప్ పెట్టాం ఎక్కడికక్కడ. డాక్టర్ గారు, ఈ 3 రోజుల పని ఎక్కువ మీది, కరెంటు మనకి ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఏం జరుగుతుందంటే మనం ఎప్పటికప్పుడు దాన్ని ఇది చేయకపోతే బ్లీచింగ్ చేయకుండా లేట్ చేస్తే దాని ద్వారా మన రెండో రోజు పత్రికా మిత్రులు మన మీద పేపర్ రాసేదాకా మనం తెచ్చుకోవద్దు అని మేము మనం చేస్తా ఉన్నాం.
కాబట్టి మామూలు దెబ్బతిన్న రాయండి మీరు, అసలు దెబ్బతినలేదు కదా, 10 పైసలే దెబ్బతిన్నది, పావులే దెబ్బతిన్నది అట్లా కాదు. ఏవైతే స్పెసిఫిక్గా 1-2 ఇళ్ళు గోడలు కూలిపోయి ఉన్నాయో ఆనాడు ఇందిరా ఆవాస యోజన పథకం కింద ఇల్లు ఇచ్చేవాళ్ళం. 5 లాక్ డేట్లో కూడా ఇల్లు కాలిపోతే ఇల్లు ఇచ్చేవాళ్ళం. ఈ 10 సంవత్సరాల పథకాన్ని పక్కకు పోయినారు కానీ ఆ రకంగా ఇద్దాం మనం. ఆ రకంగా ఎక్కడైనా నాకు ఎవరో చెప్పింది నిన్న ఎక్కడో ఇల్లు కూలిపోయిందని. దయచేసి సెక్రటరీని కొంచెం ఊళ్ళో తిప్పండి, ఇల్లు ఇల్లు తిప్పాలి, ఇల్లు ఇల్లు తిప్పి మొత్తం రిపోర్ట్లు తెప్పించుకోండి. మన ఈ కష్టకాలాన్ని బాధ్యత ఉండాలి. మీరు మేము మనందరం కూడా ఏదైనా ప్రభుత్వం ద్వారా రావాల్సినవి కానీ అవసరం అయితే స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా ఎక్కడ కూడా మనం.